పేరు మొహమ్మద్ అస్గర్, న్యూ లక్ష్మీపురం గ్రామ పంచాయతీ, ముదిగొండ మండలం, మధిర కాన్స్టిట్యున్సీ, ఖమ్మం జిల్లా. నేను ఖమ్మం జిల్లా జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షులు. గత రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నేను మా గ్రామంలో గతంలో ఎంపీటీసీగా, కోఆప్షన్ మెంబర్గా, తర్వాత రెండు వేల ఆరు నుంచి సర్పంచ్గా ఎన్నికయ్యాను. ఉత్తమ సర్పంచ్గా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ చేతుల నుంచి కూడా అవార్డు తీసుకున్నాను. అలాగే ఎన్ఆర్ఈజిఎస్ సెమినార్ జరిగితే ఆ సెమినార్లో ప్రధాని మొహ మన్మోహన్ సింగ్ గారితో ఆ సెమినార్లో పాల్గొన్నాను.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు జిల్లా వ్యాప్తంగా ఎంత మేరకు మీరు డెవలప్ చేసుకున్నారు?
ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఈ ఆరు గ్యారెంటీల అమలు జరుగుతున్నది. ఆరు గ్యారెంటీలలో ఉచిత బస్సు ఒకటి, రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్తు, మొన్న ఇంత ఆర్థిక లోటులో ఉన్నదానికి కూడా రైతు భరోసా ఇవ్వటం అనేది, ఇవన్నీ ప్రజల్లోకి వెళ్తున్నాయి. ప్రజల్లో మంచి స్పందన, ప్రభుత్వంపై మంచి స్పందన ఏర్పడుతున్నది.
సార్, ఇప్పుడు ఉప మల్లు భట్టి విక్రమార్క గారికి చాలా అనుభవం ఉంది రాజకీయ పరంగా. ఉప ముఖ్యమంత్రి వరకే సర్దుకున్నాడు, కారణాలేంటి?
అంటే ఇక్కడ స్థా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం యొక్క నిర్ణయం అది. అధిష్టానము అధిష్టానం ఇక్కడ స్థానిక పరిస్థితులు, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి భట్టి విక్రమార్క గారికి ఉప ముఖ్యమంత్రిగా ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రిగా ఇస్తూ కూడా ఆర్థిక, విద్యుత్ ప్రధానమైన శాఖలు నిర్వహిస్తున్నారు. ఇది ముందు ముందు భట్టి విక్రమార్క గారు ఇంకా మంచి పదవిలో, అంటే ముఖ్యమంత్రి స్థాయిలో కూడా వెళ్తారనేది మేము వారి అనుచరులుగా మేము ఆశిస్తున్నాము. ఆ అర్హత భట్టి విక్రమార్క గారికి ఉన్నదని మేము మా ఎందుకంటే భట్టి విక్రమార్క గారి అనుచరుడిగా గత ఇరవై సంవత్సరముల నుంచి నేను భట్టి విక్రమార్క గారి పక్కన చూస్తూ ఉన్నాను. ఆయన గారి నిబద్ధత కానీ, ఆయన కృషి పట్టుదల కానీ అలా ఉంటుంది. కష్టపడే మనస్తత్వము, అభివృద్ధి కోసమే చూస్తుంటారు. వ్యక్తిగత లాభాలు ప్రజలకు, నాయకులకు చేయరు. గ్రామాల అభివృద్ధి కోసమే ఆయన ఎప్పుడు ఆశిస్తుంటారు. ఏది అడిగినా అభి గ్రామాల్లో ఏం కావాలి, ఏంటి, మీ అభివృద్ధిని తీసుకురండి అనే దాన్ని అడుగుతుంటారు. మేము ఇరవై సంవత్సరాల నుంచి భట్టి విక్రమార్క గారిని దగ్గర నుంచి చూస్తున్నాము. వారి సతీమణి నందిని విక్రమార్క గారు కూడా ప్రజలకు మధిర కాన్స్టిట్యున్సీ కానీ జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంటూ భట్టి గారు అందుబాటులో ఒక్కొక్కసారి ఈ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా ప్రజలకు అందుబాటులో చిన్న ఏదన్నా జరిగినా వచ్చి ఆదుకునే మనస్తత్వం గల వాళ్ళు. అలాంటి వారికి అనుచరులుగా ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను.
సార్, భట్టి విక్రమార్క పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలు ఎంత మేరకు నెరవేర్చింది సార్?
ఇప్పుడు ఈ ఆరు గ్యారెంటీలు అనేవి కూడా భట్టి విక్రమార్క గారి, అంటే నేను కూడా భట్టి విక్రమార్క గారు మొదలుపెట్టిన ఆదిలాబాద్ పిప్పిరి పాదయాత్రలో నేను కూడా పాల్గొన్నాను. సాధ్యమైనంత చాలా వరకు భట్టి గారి పాదయాత్రలో నేను కూడా ఆదిలాబాద్ నుంచి ఉన్నాను. ఆ పాదయాత్రలో భట్టి గారు ఇచ్చిన హామీలు గిరిజనులకు కానీ ఈ ఇండ్లు ఇంతవరకు గత పది సంవత్సరాలు టీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కరికి కూడా పేదవారికి ఇల్లు నిర్మించలేదు. ఆ ఇల్లు నిర్మించడానికి ఐదు లక్షల రూపాయలు అనేది కూడా భట్టి గారి పాదయాత్రలో ఇచ్చిన హామీ. ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు అదనంగా ఒక లక్ష రూపాయలు అనేది కూడా భట్టి గారు పాదయాత్రలో ఇచ్చిన హామీ. హామీ కాకుండా గిరిజనులకు అది భూములు పట్టాలు చేసి వాటిని కూడా దున్నుకునే అవకాశం కూడా అక్కడ హామీ ఇచ్చారు. దాన్ని కూడా అమలు పరుస్తున్నారు. ఈ ఆరు గ్యారెంటీలు అనేవి భట్టి గారి పాదయాత్రలో పాదయాత్రలో భట్టి గారు చూసిన కష్టాలు, ప్రజల యొక్క కష్టాలు దగ్గర దగ్గరగా ఉండి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి దగ్గర నుంచి చూశారు వాళ్ళ బాధల్ని. వాటిని అమలుపరచడానికి కృషి చేస్తూ వాటి కోసమే ఆర్థిక శాఖ కూడా ఇవ్వటం అదృష్టంగా భావిస్తున్నారు. ఆ ఆర్థిక శాఖ ఉండటం వల్ల వాటి కోసం కృషి చేస్తున్నారు. భట్టి గారు ఈ ఆరు గ్యారెంటీలు అమలు పరుస్తారని మేము ఆశిస్తున్నాం.
పైగా మైనారిటీలకి అసెంబ్లీలో స్థానం కల్పించకపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
అంటే స్థానిక కొంతమందికి ఇస్తే ఒక ఇద్దరు ముగ్గురికి ఇస్తే గెలవలేకపోయారు. ఇప్పుడు ఈ పరిస్థితులు ఇప్పుడు ఎమ్మెల్సీలుగా అవకాశం ఇచ్చి ప్రభుత్వంలో అవకాశం ఇస్తామని ప్రభు కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చింది. ఆ హామీని అమలు పరుస్తారని ఆశిస్తున్నాం.
సార్, ఇప్పుడు భట్టి విక్రమార్క కానీ మీరు కానీ మైనారిటీ రిజర్వేషన్ కోసం, పద్నాలుగు శాతం రిజర్వేషన్ కోసం ఎలాంటి పోరాటం చేస్తున్నారు సార్?
అంటే అది కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఉన్నది, ఇది ఆ రిజర్వేషన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నాలుగు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఆ నాలుగు శాతం రిజర్వేషన్స్ ఇవ్వబట్టే ఇప్పటికీ చాలామంది ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ వల్లే డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చాలామంది పేదవారు, పేద మైనార్టీలు చదువుకోగలిగారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నది, ఆ ఉన్న రిజర్వేషన్ ఇవ్వలేకపోయింది. ఇప్పుడు అంటే ఈ ప్రభుత్వం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రాష్ట్రం ద్వారా భట్టి విక్రమార్క గారి ద్వారా పన్నెండు శాతం రిజర్వేషన్లు రావడానికి మైనార్టీలకు కృషి చేస్తాం.
సార్, కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మైనారిటీల వాటా ఎంత సార్?
అసలు కేంద్రం మైనార్టీలకు ఈసారి వాటానే ప్రకటించలేదు. ప్రకటించకపోగా మైనార్టీలు అధిక మైనార్టీల చేతిలో ఉన్న వక్ఫ్ బోర్డు భూముల్ని కూడా మారుస్తూ నిన్న పార్లమెంట్లో చట్టాన్ని కూడా రద్దుపరుస్తూ చేశారు. అంటే మైనార్టీలకు హక్కుగా ఉన్న వక్ఫ్ బోర్డు, వక్ఫ్ బోర్డు ఆస్తులు మైనార్టీ యొక్క సంస్థలు నడుపుకోవడానికి ఉపయోగపడే ఆస్తి, ఆస్తిని కూడా లేకుండా కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం నిరంకుశంగా దాన్ని చట్టాన్ని తీసుకొస్తుంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్గా మేము వ్యతిరేకిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మైనార్టీలకు ఎలాంటి న్యాయం జరుగుతుంది సార్?
అంటే ప్రత్యేకంగా మైనార్టీలకు న్యాయం అంటే ఈ బడ్జెట్లో గ్రామాలలో ఒక ఇవి ప్రత్యేకంగా మైనార్టీలకు ఇండ్లు కానీ పెన్షన్స్ కానీ ఇస్తున్న వాటి మిగిలిన వాళ్ళతో పాటు వీళ్ళతో ఇస్తూ ప్రత్యేకంగా బడ్జెట్లో కొన్ని మసీదులకు, ఖబ్రస్థాన్లకు, వీటికి కంపౌండ్ వాళ్ళకు, వీటికి మసీదుల నిర్మాణానికి, రిపేర్లకు కూడా నిధులు శాంక్షన్ చేశారు.
సార్, ఇప్పుడు మొత్తం ఆరు గ్యారంటీలలో ఈ మారుమూల గ్రామ పంచాయతీలకి ఎన్ని అమలు అవుతున్నాయి సార్? ఈ ఉచిత విద్యుత్ కానీ, గ్యాస్ కానీ, రుణమాఫీ కానీ?
ఉచిత విద్యుత్ పూర్తిగా రెండు వందల రూపాయలు రెండు రెండు వందల యూనిట్లు ఉన్న వాళ్ళందరికీ ఉచిత విద్యుత్ మాఫీ అవుతూనే ఉన్నది. బస్సు, ఉచిత బస్సు అనేది మహిళలందరూ ఉపయోగించుకుంటూనే ఉన్నారు. రైతు భరోసా అనేది కొద్ది కొద్దిగా ఈ రేషన్ కార్డులలో పేర్లు తప్పులు పడి అది కూడా గ్రామాలలోకి వచ్చి వ్యవసాయ అధికారులు ఎంక్వైరీ చేసి వాటిని కూడా అందరూ పదిహేనవ తారీఖు వరకు, ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు రెండు లక్షల వరకు అందరికీ రుణమాఫీ ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది.
మీరు అంటే భట్టి విక్రమార్కకు రైట్ హ్యాండ్ అనుకోవచ్చా?
అంటే రైట్ హ్యాండ్ ఏం కాదు, అనుచరుడిగా మాత్రం ఉన్నాం. భట్టి విక్రమార్క గారికి అనుచరుడిగా మాత్రం గత ఇరవై సంవత్సరంలో ఇక ఎప్పుడు కూడా భట్టి విక్రమార్క గారి అనుచరుడిగానే ఉంటాం. ఎందుకంటే భట్టి విక్రమార్క గారి ఆ పట్టుదల, వారి యొక్క నిజాయితీ అవి మాకు నచ్చి భట్టి గారి భట్టి విక్రమార్క గారి ద్వారానే మేము ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో భట్టి విక్రమార్క గారే.
రానున్న గ్రామ పంచాయతీ కానీ, ఎమ్మెల్సీ ఎన్నికలకు కానీ, మొత్తం మీరు అసలు కాన్స్టిట్యున్సీ పరంగా కానీ, మండల పరంగా కానీ, జిల్లా పరంగా కానీ మీ సేవలు ఎలా ఉండబోతున్నాయి?
అంటే మేము మా నియోజకవర్గంలో భట్టి గారిని కోరాము. ఎక్కువ శాతము మైనార్టీలు ఎక్కడైనా అంటే ఉత్సాహంగా ఉన్న మైనార్టీలకు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా అవకాశం కల్పించమన్నారు, కల్పిస్తా అన్నారు. కల్పించాలని కోరినాము. కోరితే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కల్పిస్తామని హామీ ఇచ్చారు జిల్లాలో కూడా.